హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను ఈ బ్యాంగిల్స్ అయితే డిజైన్ చేశానండి. దీనికి నేను సెరామిక్ వైట్ కలర్ కుందన్స్ తీసుకున్నాను, పింక్ కలర్ స్టోన్స్ తీసుకున్నానండి. బ్యాంగిల్కి అయితే నేను థర్టీ లైన్స్ సిల్క్ థ్రెడ్ అయితే చుట్టానండి, బ్లూ కలర్ది. ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి, నీట్గా వచ్చినాయి. ఇవి నేను టూ టూ బ్యాంగిల్స్ చేశానండి, టూ కట్ బ్యాంగిల్స్, కరువు బ్యాంగిల్స్ అండి. అంతేకాక నేను దీనికి కమ్మలు కూడా తయారు చేశానండి, సేమ్ మ్యాచింగ్ అయ్యేటట్టు చేశాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఈ కమ్మలు తయారు చేసే విధానం అయితే నేను వీడియోలో ఫుల్ వీడియోలో పెడతాను, చూడండి. అంతేకాక నేను సెంటర్ క్లిప్ కూడా తయారు చేశానండి ఇవే కుందన్స్ తోటి. ఇది కూడా చాలా బాగుందండి, క్లిప్ కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. బ్యాంగిల్స్ కూడా ఎలా తయారు చేశాను ఫుల్ వీడియోలో పెట్టాను, చూడండి. ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గానే ఉంటుందండి, చూడండి ఫుల్ వీడియోలో ఏ విధంగా తయారు చేశాను అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.